హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సో మా ఛానల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు, thank you so much అండి. అలాగే మన ఛానల్లో ఫైవ్ కే సబ్స్క్రైబర్లు దగ్గరలో ఉన్నామండి. సో మీరు ఆదరించడం వల్లనే మేము ముందుకు వెళ్తున్నాం. ఇలాగే మీ ఆదరణ మాకు ముందు ముందు ఉండాలని కోరుకుంటున్నానండి. సో నా మెయిన్ మోటివేషన్ వచ్చేసి మనీ సేవింగ్స్ అనేది. సో మనీ మనం ఎంతో కొంత మనీని అనేది సేవ్ చేయాలండి. సో అది మనకు రేపటి నా పొద్దు యూజ్ అవుతుంది. మనకి తెలుసు మనీ అనేది ఎంత ఇంపార్టెంట్ ఉన్నది. మనీ ఉంటేనే మనకి విలువ ఉంటుందండి. మనీ లేని రోజున మనకు విలువ ఉండదు. ఆల్రెడీ చెప్పాను ప్రీవియస్ వీడియోలో కూడా, ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా అని చెప్పాను. అందులో మెయిన్గా వచ్చేసి భార్యాభర్తలలో కూడా అండి, ఒకరు జాబ్ చేయకుండా ఇంట్లో ఉన్నా కానీ సంపాదించకపోయినా కానీ భార్యాభర్తలో గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇది నాకు కూడా చాలా చూశానండి, నా విషయంలో కూడా అలాగే జరిగింది. సో మెయిన్ దాని గురించి చెప్తున్నాను. సో మనీని ఎంతో కొంత సేవ్ చేయండి, అది రేపటి భవిష్యత్తుకి మనకు ఉపయోగపడుతుంది. సో మన ఛానల్లో ముందు ముందు మనీ సేవింగ్స్ గురించి చాలా మంచి కాన్సెప్ట్తోని వీడియోస్ అన్నీ రాబోతున్నాయండి. అలాగే ఇంతకుముందు ఎలా ఆదరించారో ఇంకా ముందు కూడా అలాగే ఆదరించండి. నాకు చాలామంది కమెంట్ చేస్తున్నారండి, thank you so much అండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరికొంతమంది చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమన్నా మనీ గురించి సేవింగ్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ప్రతి ఒక్క వీడియో చేస్తున్నాను, అలాగే చేస్తూనే ఉంటాను. మీకు ఈ ఈ వీడియోస్ అన్ని బాగా నచ్చుతాయండి. ప్రతి ఒక్క మనీ సేవింగ్స్ వీడియో గురించి చూడండి. అలాగే మా ఛానల్లో మీకు ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా పోస్ట్ చేస్తానండి, ఒకసారి విజిట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. And thank you so much friends. అలాగే మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Thank you so much.